పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించి 2000 రూపాయల కోసం ఎదురు చూస్తున్న రైతులకు కేంద్ర ప్రభుత్వం శుభవార్తనైతే అందించింది. పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయలను వచ్చే నెల అనగా జూన్ మొదటి వారంలోని రైతుల యొక్క అకౌంట్స్కి 2000 రూపాయలని జమ చేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కావున పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన 2000 రూపాయలు అనేది రైతుల యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ కావాలంటే దయచేసి ప్రతి ఒక్కరు కూడాను ఈకేవైసీని అనేది చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈకేవైసీని ఏ విధంగా మనం అనేది మన మొబైల్లోనే అప్డేట్ చేసుకోవాలో ఈ వీడియోలో చాలా చక్కగా ప్రతి రైతుకు అర్థమయ్యేటట్టు నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. కావున వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి 2000 రూపాయలు అనేది డబ్బులు పడిన తర్వాత చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు, మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు క్రెడిట్ కావట్లేదండి, 2 విడతల్లో డబ్బులు అయితే తీసుకున్నాము, ఇప్పుడైతే డబ్బులు పడలేదు అనేసి చాలామంది అయితే అడుగుతున్నారు. ప్రతి విడతలోని ఖచ్చితంగా కంపల్సరిగా రైతు ఈకేవైసీ అనేది యాక్టివేట్ చేస్తేనే ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి చాలా చక్కగా క్రెడిట్ అవుతుంది. అది ఏ విధంగా మనం అనేది ఈకేవైసీ చేసుకోవాలో చాలా సింపుల్గా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీ వీడియో అనేది నేను మన ఛానల్లోని వీడియో సెక్షన్లో మొదటి వీడియో అనేది మీకు ఇవ్వడం జరిగింది. కావున కంపల్సరిగా ఈ పీఎం కిసాన్ ఈకేవైసీ వీడియోని అనేది ప్రతి రైతు చూసుకొని అక్కడ నేను చెప్పిన విధంగా మీరు ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకుంటే జూన్ మొదటి వారంలో 2000 రూపాయలు అనేది ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది క్రెడిట్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇలా పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ అనేది మీ మొబైల్లోని మీరు వీడియో నా ఛానల్ ద్వారా పొందడం కోసం కంపల్సరిగా మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన కంప్లీట్ అప్డేట్ అనేది వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అప్డేట్స్ కోసం, వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి.
ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చును అన్నమాట.
ముందుగా మన ఛానల్ యొక్క సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో అలాంటి రైతులు చాలా చక్కగా పద్ధతిగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీ అనేది చేసుకోండి.
సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం క్లిక్ చేయగానే ఈకేవైసీ పై క్లిక్ చేయగానే మనకి ఏమనేసి ఇక్కడ రావడం జరిగింది, మనకి ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి అనేసి రావడం జరిగింది.
దీనికి సంబంధించి క్రోమ్ బ్రౌజర్లో pmkisan.gov.in type చేయండి.
దాని పక్కన బాక్స్ అనేది మనకు కనిపిస్తుంది చూడండి.
ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి అనేసి అడుగుతుంది.
అక్కడ ఎవరైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి 18వ విడత, అదేవిధంగా 19వ విడత ఈ విడతల్లోని డబ్బులు అనేది తీసుకున్నారో తాజాగా
ఇక్కడ తప్పు లేకుండా మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసుకొని చాలా సింపుల్గా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి 20వ విడత 20 విడత పథకానికి సంబంధించి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలి. దీనికి సంబంధించి అర్హత పొంది ఉన్న రైతు యొక్క ఆధార్ నెంబర్ అనేది తప్పులు లేకుండా ఇక్కడైతే మీరు ఎంటర్ చేయండి. నేనైతే ఇక్కడ ఎంటర్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, సేఫ్టీ కోసం నేనైతే హైడ్ చేయడం జరిగింది. ఎంటర్ చేయగానే వితిన్ సెకండ్స్‌లో మనకనేది eKYC is already done అనేసి చూపించడం జరుగుతుంది. ఇంత సింపుల్‌గా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చును.
అయితే క్రెడిట్ అవుతాయి. ఈ విధంగా నీట్‌గా చక్కగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈకేవైసీ ఇలా సరైన పద్ధతిలోని రైతులు అనేది యాక్టివేట్ చేసుకుంటే అలాంటి రైతులకు ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. దీనికోసం మీరైతే బాధపడవలసిన అవసరం అయితే లేదు. చాలా సింపుల్ వీడియోస్ అండి, ఫుల్ వీడియో దీనికి సంబంధించి కేవలం పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఫుల్ వీడియో అనేది చాలా డీటెయిల్స్‌గా ప్రతి రైతుకు సింపుల్‌గా అర్థమయ్యేటట్టు వీడియో అయితే నేను మీకు ఇవ్వడం జరిగింది. చక్కగా పీఎం కిసాన్ ఈకేవైసీ వీడియో అనేది చూసి అప్డేట్ చేసుకోండి. మనకు వచ్చి జూన్ మొదటి వారంలోని దాదాపుగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది రైతుల యొక్క అకౌంట్స్‌కి జెన్యూన్‌గా రిలీజ్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మనకి 4 నెలలకు ఒకసారి రైతుల యొక్క అకౌంట్స్‌కి అనేది డబ్బులు క్రెడిట్ అవుతున్నాయి. కావున మనకి 19వ విడత వరకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన 2000 రూపాయలు అనేది బ్యాంక్ అకౌంట్స్‌కి అయితే పడడం జరిగింది, రైతుల యొక్క బ్యాంక్ అకౌంట్స్‌కి. తాజాగా మనకి 20 విడత పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్స్‌కి అయితే పడవలసి అయితే ఉంది. దీనికి సంబంధించిన అమౌంట్ అనేది మనకి జూన్ మొదటి వారంలో, నెక్స్ట్ నెలలోనే మనకి రైతుల యొక్క అకౌంట్స్‌కి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన నిధులు అనేది రిలీజ్ అవుతాయి. కావున మనం అనేది ఈకేవైసీని ముందు కంప్లీట్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న నా సబ్స్క్రైబర్సు, అదేవిధంగా రైతులు కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి. చాలామంది రైతులకు ఇలాంటి చక్కటి వీడియో అనేది వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ప్రతి ఆప్షన్, ప్రతి అప్డేటు నా ఛానల్ ద్వారా మీ మొబైల్లో వీడియో పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. రైతులకు సబ్స్క్రైబ్ ఫ్రీ, అదేవిధంగా ఈ వీడియో కూడాను ఫ్రీగానే మీరైతే చూడవచ్చును. ఎటువంటి చార్జెస్ అయితే దీనికి చెల్లించవలసిన అవసరం అయితే లేదు. సో ఫ్రెండ్స్, చక్కటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన వీడియోస్ అనేది మన ఛానల్లో ఉన్నాయి. కంపల్సరిగా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కంపల్సరిగా సపోర్ట్ చేయండి. పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించి 2000 రూపాయల కోసం ఎదురు చూస్తున్న రైతులకు కేంద్ర ప్రభుత్వం శుభవార్తనైతే అందించింది. పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయలను వచ్చే నెల అనగా జూన్ మొదటి వారంలోని రైతుల యొక్క అకౌంట్స్‌కి 2000 రూపాయలని జమ చేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కావున పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన 2000 రూపాయలు అనేది రైతుల యొక్క బ్యాంక్ అకౌంట్స్‌కి క్రెడిట్ కావాలంటే దయచేసి ప్రతి ఒక్కరు కూడాను ఈకేవైసీని అనేది చెక్ చేసుకోండి.
సో ఫ్రెండ్స్, ఈకేవైసీని ఏ విధంగా మనం అనేది మన మొబైల్లోనే అప్డేట్ చేసుకోవాలో ఈ వీడియోలో చాలా చక్కగా ప్రతి రైతుకు అర్థమయ్యేటట్టు నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. కావున వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి 2000 రూపాయలు అనేది డబ్బులు పడిన తర్వాత చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు, మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు క్రెడిట్ కావట్లేదండి, రెండు విడతల్లో డబ్బులు అయితే తీసుకున్నాము, ఇప్పుడైతే డబ్బులు పడలేదు అనేసి చాలామంది అయితే అడుగుతున్నారు. ప్రతి విడతలోని ఖచ్చితంగా కంపల్సరిగా రైతు ఈకేవైసీ అనేది యాక్టివేట్ చేస్తేనే ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి చాలా చక్కగా క్రెడిట్ అవుతుంది. అది ఏ విధంగా మనం అనేది ఈకేవైసీ చేసుకోవాలో చాలా సింపుల్గా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీ వీడియో అనేది నేను మన ఛానల్లోని వీడియో సెక్షన్లో మొదటి వీడియో అనేది మీకు ఇవ్వడం జరిగింది. కావున కంపల్సరిగా ఈ పీఎం కిసాన్ ఈకేవైసీ వీడియోని అనేది ప్రతి రైతు చూసుకొని అక్కడ నేను చెప్పిన విధంగా మీరు ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకుంటే జూన్ మొదటి వారంలో 2000 రూపాయలు అనేది ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది క్రెడిట్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇలా పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ అనేది మీ మొబైల్లోని మీరు వీడియో నా ఛానల్ ద్వారా పొందడం కోసం కంపల్సరిగా మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన కంప్లీట్ అప్డేట్ అనేది వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అప్డేట్స్ కోసం, వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి.
ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చును అనమాట.
ముందుగా మన ఛానల్ యొక్క సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో అలాంటి రైతులు చాలా చక్కగా పద్ధతిగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీ అనేది చేసుకోండి.
సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం క్లిక్ చేయగానే ఈకేవైసీ పై క్లిక్ చేయగానే మనకి ఏమనేసి ఇక్కడ రావడం జరిగింది, మనకి ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి అనేసి రావడం జరిగింది.
దీనికి సంబంధించి క్రోమ్ బ్రౌజర్లో pmkisan.gov.in type చేయండి.
దాని పక్కన బాక్స్ అనేది మనకు కనిపిస్తుంది చూడండి.
ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి అనేసి అడుగుతుంది.
అక్కడ ఎవరైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి 18వ విడత, అదేవిధంగా 19వ విడత ఈ విడతల్లోని డబ్బులు అనేది తీసుకున్నారో తాజాగా 20 విడత పథకానికి సంబంధించి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలి.
ఇక్కడ తప్పు లేకుండా మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసుకొని చాలా సింపుల్గా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి 20వ విడత పథకానికి సంబంధించిన ఈకేవైసీ చాలా చక్కగా మనం అనేది కంప్లీట్ చేసుకోవచ్చును.
దీనికి సంబంధించి అర్హత పొంది ఉన్న రైతు యొక్క ఆధార్ నెంబర్ అనేది తప్పులు లేకుండా ఇక్కడైతే మీరు ఎంటర్ చేయండి.
ఇక్కడ మనం ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన వెంటనే మనకి పక్కన సెర్చ్ ఆప్షన్ కనిపిస్తుంది, దానిపై క్లిక్ చేయాలి.
నేనైతే ఇక్కడ ఎంటర్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, సేఫ్టీ కోసం నేనైతే హైడ్ చేయడం జరిగింది.
క్లిక్ చేసిన వెంటనే విత్ ఇన్ సెకండ్స్లో పీఎం కిసాన్ ఈకేవైసీ అనేది అయిపోతుంది.
ఎంటర్ చేయగానే విత్ ఇన్ సెకండ్స్ లో మనకనేది ఈకేవైసీ is already డన్ అనేసి చూపించడం జరుగుతుంది.
ఈకేవైసీ is already done అనేసి రావడం జరుగుతుంది. ఇలాంటి వారికి పక్కాగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన 2000 రూపాయలు అనేది రైతుల యొక్క అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవుతాయి.
ఇంత సింపుల్ గా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చును.
ఈ విధంగా నీట్గా చక్కగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈకేవైసీ ఇలా సరైన పద్ధతిలోని రైతులు అనేది యాక్టివేట్ చేసుకుంటే అలాంటి రైతులకు ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. దీనికోసం మీరైతే బాధపడవలసిన అవసరం అయితే లేదు. చాలా సింపుల్ వీడియోస్ అండి, ఫుల్ వీడియో దీనికి సంబంధించి కేవలం పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఫుల్ వీడియో అనేది చాలా డీటెయిల్స్గా ప్రతి రైతుకు సింపుల్గా అర్థమయ్యేటట్టు వీడియో అయితే నేను మీకు ఇవ్వడం జరిగింది. చక్కగా పీఎం కిసాన్ ఈకేవైసీ వీడియో అనేది చూసి అప్డేట్ చేసుకోండి. మనకు వచ్చి జూన్ మొదటి వారంలోని దాదాపుగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది రైతుల యొక్క అకౌంట్స్కి జెన్యూన్గా రిలీజ్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మనకి 4 నెలలకు ఒకసారి రైతుల యొక్క అకౌంట్స్కి అనేది డబ్బులు క్రెడిట్ అవుతున్నాయి. కావున మనకి 19వ విడత వరకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన 2000 రూపాయలు అనేది బ్యాంక్ అకౌంట్స్కి అయితే పడడం జరిగింది, రైతుల యొక్క బ్యాంక్ అకౌంట్స్కి. తాజాగా మనకి 20 విడత పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే పడవలసి అయితే ఉంది. దీనికి సంబంధించిన అమౌంట్ అనేది మనకి జూన్ మొదటి వారంలో, నెక్స్ట్ నెలలోనే మనకి రైతుల యొక్క అకౌంట్స్కి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన నిధులు అనేది రిలీజ్ అవుతాయి. కావున మనం అనేది ఈకేవైసీని ముందు కంప్లీట్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న నా సబ్స్క్రైబర్సు, అదేవిధంగా రైతులు కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి. చాలామంది రైతులకు ఇలాంటి చక్కటి వీడియో అనేది వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ప్రతి ఆప్షన్, ప్రతి అప్డేటు నా ఛానల్ ద్వారా మీ మొబైల్లో వీడియో పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. రైతులకు సబ్స్క్రైబ్ ఫ్రీ, అదేవిధంగా ఈ వీడియో కూడాను ఫ్రీగానే మీరైతే చూడవచ్చును. ఎటువంటి చార్జెస్ అయితే దీనికి చెల్లించవలసిన అవసరం అయితే లేదు. సో ఫ్రెండ్స్, చక్కటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన వీడియోస్ అనేది మన ఛానల్లో ఉన్నాయి. కంపల్సరిగా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కంపల్సరిగా సపోర్ట్ చేయండి.